శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మానవులందరినీ ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయనను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు అని లేఖనము సెలవిస్తా ఉంది. దేవుడే మనకు ఆశ్రయ దుర్గము. కీర్తన గ్రంథంలో మనం చూడగలం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనే మనకు ఆశ్రయము, కోట. నేను నమ్ముకొను నా దేవుడు అని సెలవిస్తున్న మాట మనం చూడగలం. కాబట్టి నీవు నేను కూడా అనిత్యము ప్రభువును ఆశ్రయిస్తూ ఆయన ఇచ్చే దీవెన ఈ లోకంలో పొందుకొని సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనకు క్షేమము, భద్రత, ఆరోగ్యము, ఆశీర్వాదము కలదు. దేవుణ్ణి ఆశ్రయించిన వారిని దేవుని ఆయన ఎన్నడూ కాపాడకుండా ఉండే దేవుడు కాదు. అనునిత్యము ఆయన కాపాడగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా మనం ప్రభువును ఆశ్రయించే వారుగా ఉండవలెను. కీర్తన గ్రంథము 18వ కీర్తన 46వ వచనం, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందునుగాక. నా ఆశ్రయదుర్గమైన వాడు అని కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు. ఆయన మనకు ఆశ్రయదుర్గము. కాబట్టి కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుణ్ణే మనము ఆశ్రయంగా చేసుకొని అనిత్యం ప్రార్థిస్తే అందులో నుండి విడిపింపగల దేవుడు నీకు నాకు సహాయం చేసి నడిపిస్తాడు. కాబట్టి మన దైనందిన జీవన విశ్వాస ప్రయాణంలో అనిత్యము ప్రభువును ఆశ్రయించే వారికి ఈ లోకంలో మనం అందరం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరుని, విశ్వాస సేవకుడు సేవకురాలను, సంఘములను బట్టి మహిమ చెల్లించుకుని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.